ఏం నాయనా బనీన్ మీద బనీనేస్తున్నావు, ఢిల్లీలో గంతగనం చలిగుంటదా?
చలికి కాదు కొడుక, సేఫ్టీకి. పోయేది పార్లమెంటుకు కదా.
మంచి పని చేసినావు నాయనా, నెత్తికి హెల్మెట్ కూడా పెట్టుకో. ఇయాల రేపు చట్టసభలల్లా తన్నుడు గుద్దుడు ఎక్కువైపోయింది.
అవురా, టీవీలో కూడా చూపిస్తున్నారు. అరే ఓ పాండు
వస్తున్నాడా? అన్నా గిది ఇప్పుడు తిను, గిది ఫ్లైట్ లో తిను, గిది ఫ్లైట్ దిగి కారెక్కగా నమ్ములుడు చురు చేయి.
మరి పార్లమెంట్లో తినవా నాయనా?
పార్లమెంట్ లా పాన్ తినం కొడుక, పానాలు తింటాం. ఈ స్పీకరి.
కార్ రెడీ చేయపోబే.
మన పెళ్లి విషయం అయ్యగారితో కారులో వెళ్ళేప్పుడు చెప్తాను.
అరే బాబ్జీ
పట్టుకో, అయ్యగారు రెడీ అయినట్టున్నారు, త్వరగా వచ్చేస్తాను, భోజనం చేసి పెట్టి.
ఏమిరా ఇంత లేటు?
కొత్త పని మనిషికి అన్ని విషయాలు చెప్పొస్తున్నానండి.
వస్తా కొడుక, దిగినాక ఫోన్ కొడతా.
బ్యాక్ నుంచి కూడా మస్తుగున్నావు. ఎవరు నువ్వు?
బాబ్జీ మరదలండి.
నువ్వెప్పుడూ బాబ్జీతో కాన్ రాలేదే.
మా దేవురు కాదండి, మా అమ్మా నాన్న నేను లగ్నాలు పెట్టుకోవడానికి ఈ ఊరొచ్చాం.
ఓహో, బాబ్జీ గాంతో నీ పెండ్లన్నమాట.
అవునండి, మీ వంట మనిషి మానేసింది కదా, మీతో చెప్పి పని కుదురుస్తాన్రా అని మా బావ చెప్తే వచ్చాను. కాఫీ కలపమంటారా? మరేం తీసుకుంటారు?
నేనేమడిగితే అది ఇస్తావా?
Hello, DSP Chandrakant here.
అయ్యగారు, నేను బాబ్జీని మాట్లాడుతున్నాను. మళ్ళీ ఎంపీ గారు అబ్బాయి చంపేశాడండి.
నువ్వేం భయపడకు, నేను వస్తున్నా. రాములమ్మ, నీ కొడుకు ఎంపీ నర్సింగ్ ఇంట్లోనేగా పనిచేస్తోంది.
అవునయ్యా, ఏం జరిగింది బాబు?
ఏడుకొండల స్వామి, వెంకటేశ్వర స్వామి, గోవింద నారాయణ పద్మనాభ జలజనాయన వైకుంఠవాస ఆపద్బాంధవ అనాథరక్షక గోవింద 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 గోవింద. అమ్మ కడుపులోంచి వచ్చినప్పుడు ఒంటి మీద వస్త్రం లేదు, మట్టిలో కలిసిపోయేటప్పుడు ఒళ్ళే ఉండదు. ఈ నిజం తెలిసి పాపిష్టి జన్మనిత్తం కాబట్టి కక్కుర్తి, కొందరికి డబ్బు కక్కుర్తి, కొందరికి పదవి కక్కుర్తి. ఫైనల్ గా మానవుడికి నసుకం హై నశాంతి హై,
నా సుఖం హై నా శాంతి హై.
వెంకట్రమణ, ఈ సంగతి మనుషులందరికీ తెలిసిన డబ్బు సంపాదించడానికి నలజ్జా హై నసిగ్గు హై.
నలజ్జా హై నసిగ్గు హై.
ఎందుకురా కొన్ని మాటలే రిపీట్ చేస్తున్నావు?
జీవం అంతా ఈ మాటల్లోనే ఉంది జూనియర్, అందుకే నెమరేసుకుని జీర్ణం చేసుకుంటున్నాను.
స్కూల్లో సీనియర్వి కదా అని చనువిచ్చ సంకెక్కు మోస్తా, తలకెక్కావనుకో తోస్తా. అవును, అక్కేదిరా?
స్కూల్కి వెళ్ళింది.
ఓ, క్లయింట్లు ఎవరైనా వచ్చారా?
ఆ ఎంపీ నర్సింగ్ అంట కూర్చున్నాడు.
ఎంపీ నరసింగ? ఒరే సన్నాసి, అది పెద్ద సౌండ్ పార్టీరా. పద పద పద. నమస్తే నరసింగన్న, ఏమిటి ఇలా వచ్చారు?
ఏముంది, మొన్ననేగా ఎంపీ అయ్యాడు. రిగ్గింగ్ చేసి ఎలక్షన్ లో నెగ్గారని ఎవడో పిటిషన్ పెట్టుంటాడు, అందుకని మన ఇంట్లో పాదం పెట్టాడు. కాఫీ తీసుకుంటారా, టీ తీసుకుంటారా?
విస్కీ తాగుతాడు.
ఏంటి పొద్దునేనా?
మధ్యాహ్నం కూడా గదే తాగుతాడు బై.
అంటే రాత్రి మళ్ళీ ఇదే పని మీద ఉంటాడా?
అసలు ఈడెవడు?
ఏమనుకోవద్దన్న, కొంచెం ఎక్స్ట్రాగా మాట్లాడుతుంటాడు. స్కూల్లో నా సీనియర్.
అచ్చా, అరే మాల్దీరా, ఇగో తాంబూలమే పెట్టిస్తున్నా 2 లక్షల రూపాయలు అడ్వాన్స్.
ఏమిటి కేసు?
నా కొడుకు ఒక పోరి మీద మోజుబడి రేప్ చేసి అరెస్ట్ అయ్యిండు.
ఇదే ఫస్ట్ టైమా?
లే, బీపీ పెరిగి మర్డర్ చేసి అరెస్ట్ అయ్యిండు, అది first time.
That's all mister justice.
Mister Shivaji, prosecution argument record అయింది. ముద్దాయిని మీరు క్రాస్ ఎగ్జామినేషన్ చేయొచ్చు.
స్వామి శరణమయ్యప్ప.
ఏమిటి కేసు గెలిపించమని దేవుణ్ణి ప్రార్థిస్తున్నారా?
లేదు మిస్టర్ జస్టిస్, లాయర్గా నన్నెందుకు పుట్టించావురా భగవంతుడా అని ఘోషిస్తున్నాను.
అంత కష్టం ఏమొచ్చిందయ్యా నీకు?
ఏం చేయమంటారు మిస్టర్ జస్టిస్? ముద్దాయి స్థానంలో సాక్షిని, సాక్షి స్థానంలో ముద్దాయిని చూసి తమిళనాడులో మా సోదర లాయర్స్లా నేను నల్లకోటు చించి నిరసన ప్రకటిద్దామనుకున్నాను. కానీ ఆ ధర్మదేవత శపిస్తుందని భయపడి విరమించుకుంటున్నాను.
కేసు కంటే ఉపోద్ఘాతం ఎక్కువ చెప్తున్నారు. దైవ ప్రార్థనలోని అంతరార్థం హత్య శ్రీనాథ్ చెయ్యలేదు, బాబ్జీ చేశాడనా?
Yes mister justice.
అబద్ధం, నాకేమి తెలీదు. నేను ఎయిర్పోర్ట్ లో పెద్దయ్య గారిని దింపొచ్చేసరికి నా మళ్ళీని చిన్నయ్య గారు మానభంగం చేసి హత్య చేశారు సార్.
హలో డ్రైవర్ సాబ్, స్లో. అందుకనే ఒంట్లో బాగుండలేదని చెప్పి ఎంపీ గారిని ఎయిర్పోర్ట్కి తీసుకెళ్ళడానికి పాండును పంపించి మళ్ళీ మీద నిఘా వేశావు. ఆ రోజు ఏం జరిగిందో తమరే చెబుతారా లేక వారితో చెప్పించానా? నువ్వు చెప్పలేవు. శ్రీనాథ్, నువ్వు చెప్పు.
మళ్ళీ నేను మొదటి చూపులోనే ప్రేమించుకున్నాను, పెండ్లి కూడా చేసుకుందాం అనుకున్నాను.
మీ నాయనతో మన పెళ్లి విషయం మాట్లాడతానన్నావు, మాట్లాడావా?
మా నాయన వద్దంటాడేమోనని భయంగుంది.
నేను ఒక ఐడియా చెప్పనా?
ఏందది?
పెళ్లి కాకుండానే మన ఇద్దరం సంసారం చేద్దామా?
ఆహా, ఏం ఐడియా చెప్పిను. గా తర్వాత నీ కడుపైందని నాటకం ఆడతాం. పార్లమెంట్లో మా నాయన పరువు పోతుందని మన పెళ్లి చేస్తాడు.
కరెక్ట్.
Super idea.
మళ్ళీ వద్దు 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 అని ఎంత అరుస్తున్నా నా మల్లిని సార్ పొడిచి చంపేశాడు సార్, పొడిచి పొడిచి చంపేశాడు సార్.
అబద్ధం! అయ్యా, ఇదంతా కట్టు కదా.
మీరు చెప్పదలుచుకున్నది బోన్లోకి వచ్చి చెప్పండి.
నమస్కారం అమ్మా. నిరుపేద లక్ష్మిలాగా కళకళలాడిపోతోంది మొహం. ఇతను నీకేమవుతాడు?
నా కొడుకయ్యా.
ఓహో, తమరి భర్త గారు ఎక్కడున్నారు? మొహాన ఇంత బొట్టుంది, మెడలో తాళి బొట్టుంది. అడగకూడని ప్రశ్న అడిగినట్లు ఫేస్ అలా పెట్టే వింటమ్మా. కోర్టులో నమౌనో హై నసిగ్గు హై రెండూ కుదరవు హై. చెప్పమ్మా.
లేరు.
పోయారా?
మిస్టర్ శివాజీ, ఆమె భర్త ఆమెను వదిలేసి వెళ్ళిపోయాడు.
మిస్టర్ జస్టిస్, డిఎస్పీ గారి దగ్గర ఈవిడి కంటే మోర్ ఇన్ఫర్మేషన్ ఉన్నట్లుంది. వారిని బోన్లోకి ప్రవేశపెట్టవలసిందిగా కోరుతున్నాను.
గ్రాంటెడ్.
ఆమె భర్త ఏమయ్యారు?
వదిలేసి వెళ్ళిపోయాడు.
ఈ వార్త మీకెలా తెలుసు?
అతను మా దగ్గర డ్రైవరు. అతను వేరే అమ్మాయి మోజులో పడి పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే రాములమ్మ బిడ్డతో పాటు మా ఇంట్లోనే వంట మనిషిగా ఉండిపోయింది.
అసలు మిమ్మల్ని ఆవిడ్ని అనుమానించి అతడు వెళ్ళిపోలేదు కదా?
Mister defence lawyer, mind your language.
Mister DSP, ఆమెతో మీకు సంబంధం ఉందా అని అడగలేదు, అనుమానించి వెళ్ళిపోలేదు కదా అన్నాను. ఇందులో బూతు లేదు, సానుభూతి ఉంది. కాబట్టి ఇన్ని సంవత్సరాలుగా వంట మనిషిగా, ఇంటి మనిషిగా, పోనీ ఇంటిలో పనిచేసే మనిషిగా ఉంచుకున్నారు, పోనీ పెట్టుకున్నారు, ఏదో ఒకటి మీరు చెప్పండి, తెలుగులో చెప్పండి.
I object this. ఉంచుకోవడం ఏమిటి? పెట్టుకోవడం ఏమిటి? అపాయింట్ చేసుకున్నాను, ఉద్యోగం ఇచ్చాను, చదివించాను, డ్రైవింగ్ నేర్పించాను, లైసెన్స్ ఇప్పించాను.
ఆ తర్వాత చదివించారు,
I did this out of sympathy.
అదే సింపతితో కేసు నుంచి తొలగించారు.
No.
Yes mister justice, తననే నమ్ముకున్న రాములమ్మ కన్నీరు తుడవడం కోసం హత్య చేసిన బాబ్జీని వదిలేసి శ్రీనాథ్ని అరెస్ట్ చేయడం అన్యాయం కనుక ముద్దాయి శ్రీనాథ్ని నిర్దోషిగా పేర్కొంటూ తననే నమ్ముకున్న అమ్మాయి మరొకరితో కలిసి చూడకూడని పరిస్థితుల్లో కనిపించేసరికి ఆవేశానికి లోనై మల్లిని చంపిన బాబ్జీకి తగిన శిక్ష విధించవలసిందిగా కోర్టు వారిని కోరుతున్నారు.
డిఫెన్స్ వారి వాదన ప్రకారం జరిగింది మానభంగం కాదని, హతురాలి ఇష్టంతోనే వారిద్దరూ ఒకటయ్యారని న్యాయస్థానం నమ్ముతోంది. లభించిన సాక్ష్యాధారాల ప్రకారం ఆవేశంతో బాబ్జీయే ఈ హత్య చేశాడని నమ్మి ఐపీసీ 304 సెక్షన్ ప్రకారం అతనికి యావజ్జీవ కారాగార శిక్ష విధించడమైనది.
జూనియర్, ఎన్నో కేసులు అన్యాయంగా గెలిచి ఇంత డబ్బు సంపాదిస్తున్నావు కదా, నువ్వు ఈ పాపానికి పరిహారంగా తప్పకుండా నరకానికి వెళ్తావు తెలుసా?
రే, సంపాదించుకున్న పుణ్యం కూడా మనిషిని ఒక్కొక్కసారి ఆదుకోలేదురా. నమ్మటం లేదు కదూ? ఓ చిన్న స్టోరీ చెప్పనా? సర్వవేదాలు చదివిన ఓ పండితుడు ఓ రోజు నదిలో పడవ ప్రయాణం చేస్తూ పడవ నడిపేవాణ్ణి అల్పుడుగా భావించి, నువ్వు వేదాలు చదివేవట్రా అన్నాడంట. చదవలేదు స్వామి అన్నాడట. నీ పావు జీవితం వ్యర్థమైనట్లేని మందలిస్తూ కనీసం భారత భాగవత రామాయణమన్నా చదివేవట్రా అన్నాడు. అది చదవలేదు స్వామి అన్నాడు. ఓరి అప్పుపక్షి, నీ సగం జీవితం వ్యర్థమైంది అన్నాడు. అంతలో నీటి ప్రవాహం పెరిగి ఆ తాకిడికి ఆ పడవ అటు ఇటు ఊగుతుంది. ప్రమాదం ఊహించిన పడవవాడు వేదాలు చదివిన సామే తమరికి ఈతొచ్చా అన్నాట. నాకు రాదురా అన్నాడు పండితుడు. అయితే తమరి పూర్తి జీవితం వ్యర్థమైందని పడవవాడు నీటిలోకి దూకి అవతలి గట్టుకు ఈదుకుంటూ వెళ్ళిపోయాడు.
ఏదో పొరపాటున ఒక్క మాట అన్నందుకు కారులో తిప్పుతూ ఇన్ని దెబ్బలు కొట్టాలా మహాప్రభు?
ఏంట్రా ఏంట్రా అది? ఎలా?
హాయ్ హాయ్.